నమస్తే, నేను మీ సతీష్. నన్ను చంపేస్తారా, గవర్నర్కు ఫిర్యాదు చేస్తా అంటూ బొత్స సత్యనారాయణ, ఏదైతే శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లోనే సంచలనం రేకెత్తిస్తా ఉన్నాయి. మరి ఏమిటి బొత్స ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయడం వెనక అంతరార్థం అనేటువంటి వివరాల్లోకి వెళ్తే అసలు బొత్స చేసినటువంటి వ్యాఖ్యలు ముందుగా విందాం. ఆ తర్వాత అసలు దాని వెనక ఉన్నటువంటి పూర్తి కథ ఏమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా బొత్స వ్యాఖ్యలు విందాం.
అమ్మవారు అమ్మవారిని మేము నమ్ముతాం కాబట్టి మాకేం జరగలే. భగవంతుడు అమ్మవారిది మీరు కూడా నమ్ముతారు కాబట్టి ఈ చిన్న దీంతో బయటపడ్డాం. ఎందుకు మా మీద మా మీద వ్యక్తిగతంగా అంత కక్ష ఎందుకు? అంతమందించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? లేదు ఎందుకంత అశ్రద్ధ వచ్చింది మీకు? ఎందుకు అంత అవమానపరచాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది మీకు? నేను అడుగుతున్నాను. నేను రేపు ఉదయం గవర్నర్ గవర్నర్ గారికి లేఖ రాసి, సిఎస్కో లేఖ రాసి దీని వివరణ అడుగుతాను. ఇదంతా విడిచిపెట్టాం.
ఇది బొత్స గారు మాట్లాడుతున్నటువంటి మాటలు. నిజంగా ఎంత హాస్యాస్పదంగా ఉన్నాయంటే, ఒక సీనియర్ నేత, దాదాపు నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఈ రకంగా అదేదో చిన్నపిల్లాడు గనక ఎవరైనా ఎవరితో అయినా తగాదా జరిగితే, లేదంటే ఎవరైనా తను ఏమైనా అంటే ఇదిగో మా అమ్మకి చెప్తా, లేదంటే ఇదిగో స్కూల్లో టీచర్కి చెప్తా అని చెప్పి బెదిరించడము, లేదంటే ఏదైనా కంప్లైంట్లు చేయడం ఉంటుంది కదా. బొత్స గారి మాటలు వింటా ఉంటే కూడా నిజంగా ఏమిటిది, నిజంగా ఒక సీనియర్ నాయకుడేనైనా అని ఒక హాస్యాస్పదంగా అయితే అనిపిస్తుంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఏం చెప్తా ఉన్నారు ఆయన, గవర్నర్ గారికి లేఖ రాస్తా, సిఎస్ గారికి లేఖ రాస్తా, మా మీద వ్యక్తిగతంగా కక్ష కట్టారు, ఎందుకు మా మీద ఇంత వ్యక్తిగతమైనటువంటి కక్ష, మమ్మల్ని అవమానించాలని ఎందుకు చూస్తా ఉన్నారు, మమ్మల్ని భౌతికంగా లేకుండా చేయాలని అంటే నన్ను చంపేయాలనేటువంటి కుట్ర పన్నుతా ఉన్నారా? ఈ రోజున ఏదైతే గనక జరిగినటువంటి అవమానం ఉందో ఇవన్నీ చూస్తూ ఉంటే ఎస్ నా మీద కుట్ర జరుగుతూ ఉంది అనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది, కాబట్టి నేను గవర్నర్ గారికి ఫిర్యాదు చేస్తా. ఇది బొత్స సత్యనారాయణ గారి వాదన. కానీ వాస్తవం ఏమిటి, అసలు దేని గురించి ఆయన ఇంత యాగి చేస్తూ ఉన్నారు, ఎందుకు ఆయన మరీ చంటి పిల్లాళ్ళలాగా వాళ్ళకి కంప్లైంట్ చేస్తా వీళ్ళకి కంప్లైంట్ చేస్తా అని చెప్పేసి అంతలాగా ఏడుస్తూ ఉన్నారు అనేటువంటి చూస్తే, ప్రతి ఏటా జరిగే విధంగానే విజయనగరం జిల్లా పైడితల్లి అమ్మవారి Sirimanostavam అనేటువంటిది అక్కడ చాలా ఘనంగా జరుగుతుంది. ఆ సిరిమానోత్సవాన్ని తిలకించడానికి అని చెప్పి కేవలం మన రాష్ట్రంలోనే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఆ పైడితల్లి అమ్మవారి ఆలయం దగ్గరికి చేరుకుంటారు. ఆ ఉత్సవం కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాదాపు లక్షల్లో భక్తులు ఆ సిరిమానోత్సవాన్ని చూడడానికి, అది తిలకించడానికి విజయనగరం చేరుకుంటారు. అయితే అక్కడ ఏమిటి అంటే ప్రధానంగా అక్కడ ఉండేటువంటి విఐపీలకు కూడా, అంటే ఈ రోజున బొత్స గారు మనం చూస్తూ ఉన్నాం, రాజకీయ ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ప్రోటోకాల్స్ ప్రకారంగా అక్కడ డయాసులు వేసి వాటిపైన వాళ్ళకి కుర్చీలు వేసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వస్తే కూడా వాళ్ళకి ఆ సిరిమానోత్సవాన్ని చూసేటువంటి అవకాశాన్ని అధికారులు కల్పిస్తూ ఉంటారు. ఇదే క్రమంలో గడిచిన ఐదేళ్లు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మరి బొత్స సత్యనారాయణ గారు మంత్రిగా ఉన్నారు కదా, గడిచిన ఐదేళ్లనే కాదు అంతకు ముందు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, ఈయన మంత్రిగా ఉన్నటువంటి సమయంలో అదే విజయనగరం జిల్లాకు చెందినటువంటి ప్రముఖ నాయకుడు కాబట్టి ఈయన ఈయనకి అదే రకంగా విఐపి ట్రీట్మెంట్ అనేటువంటిది ఉండేది. ఇప్పుడు కూడా ఆయన మండలిలో మరి ఏదైతే కనుక ప్రతిపక్ష నేత కాబట్టి ఆయనకు అదే విధంగా తన కుటుంబ సభ్యులతో వస్తే ఒక డయాస్ ఏర్పాటు చేశారు. ఆ డయాస్ వీళ్ళంతా కూడా సిరిమానోత్సవం జరుగుతున్నప్పుడు వీళ్ళ సిరిమానోత్సవాన్ని తిలకిస్తూ ఉండగా ఉన్న పలంగా డయాస్ అనేటువంటిది కృంగిపోయింది. దానికి సంబంధించినటువంటి ఒక విజువల్ కూడా ఉంది, చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, బొత్స గారు, ఆయన సతీమణి బొత్స ఝాన్సీ గారు, అలాగే చిన్న శ్రీను వాళ్ళ మేనల్లుడు, వీళ్ళంతా కలిపి డయాస్ మీద ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు ప్లస్ మిగతా వాళ్ళంతా ఉంటారు కదా మంది మార్బలం, అందరూ కలిపి ఒక డయాస్ మీద ఉన్నారు. ఆ సిరిమానోత్సవాన్ని చూస్తూ ఉన్నారు. సడన్ గా స్టేజ్ అనేటువంటిది కృంగిపోయింది, కుప్పకూలింది. ఇది దానికి సంబంధించినటువంటి విజువల్స్. పడిపోయారు వెనకాతలు ఉన్నటువంటి వాళ్ళు కూడా. బొత్స అప్పల నరసయ్య వాళ్ళ తమ్ముడు అనుకుంటా, బొత్స గారి తమ్ముడు అనుకుంటా పక్కన ఉంది. చూస్తున్నాం కదా జనాలు ఎలా ఉన్నారు. ఇది చూస్తూ చూస్తూ ఉండగా అంటే అక్కడ సినిమానోత్సవం వెళ్తూ ఉంది, దాన్ని వీళ్ళు అక్కడ ఒక స్పెషల్ డయాస్ అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏర్పాటు చేశారు. ఆయన కూడా ఒక రాజకీయ ప్రముఖుడు, అందులోనూ విజయనగరం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు, ప్రస్తుతం కూడా ఎమ్మెల్సీగా ఉంటూ శాసనమండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఆయనకి అక్కడ ప్రోటోకాల్ ప్రకారంగా ఏర్పాట్లు చేశారు. అయితే అక్కడ మరి కుప్పకూలడం అనేటువంటిది మాత్రం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. అయితే ఈ స్టేజ్ అనేటువంటిది కుప్పకూలినటువంటి సమయంలో బొత్స గారి కానీ ఆయన సతీమణి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు కూర్చున్నటువంటి ఆ ప్లేస్లో మాత్రం ఏం కాలేదు. వాళ్ళకు కొంచెం ముందర అలాగే వాళ్ళకు కొంచెం వెనకాతల ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం ఆ స్టేజ్ ఒక్కసారిగా కృంగిపోయింది. దీన్ని పట్టుకుని ఈ రోజున బొత్స గారు యాగీ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా అధికారుల అలసత్వం, అధికారుల నిర్లక్ష్యం. అంతేకాదు ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యమా లేదంటే గనక నన్ను చంపాలనేటువంటి కుట్ర చేస్తా ఉన్నారా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. ఈ రోజున నన్ను చంపేందుకే ఈ స్టేజ్ అనేటువంటిది ఇలా కూలిపోయేలాగా ప్లాన్ చేశారేమో అని చెప్పి నాకు అనుమానం కలుగుతా ఉంది. లేదంటే గనక సిరిమానోత్సవానికి పిలిచి నన్ను ఇలా అవమానిస్తారా? అసలు దర్శనానికి కూడా వెళ్తే సామాన్య భక్తుల్లాగా పంపించారు, నేను ఒక ఎమ్మెల్సీని, అందులోను శాసనమండలిలో ప్రతిపక్ష నేతని, నాకు ప్రోటోకాల్ ఉండాలి కదా, నేను వెళ్తే నాకు ప్రోటోకాల్ కూడా పాటించకుండా ఈ విధంగా పంపిస్తారా? నన్ను సామాన్య భక్తులతో పాటు పంపిస్తారా నన్ను, నా కుటుంబ సభ్యుల్ని? ఇదంతా కూడా నన్ను అవమానించాలి, నన్ను చంపేయాలి అని చెప్పేసి కుట్ర చేస్తా ఉన్నారు. ఆ కుట్రకి అధికారులు కూడా సహకరిస్తున్నట్లుగానే కనిపిస్తా ఉంది అని చెప్పి ఆరోపిస్తూ ఈ రోజున ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన మొసలి కన్నీరు అయితే కారుస్తా ఉన్నారు. కానీ నిజంగా అక్కడ జరిగింది ఏమిటి, ఆ స్టేజ్ కూలిపోవడానికి కారణం ఏమిటి అనేటువంటిది కూడా అధికారులు వెంటనే దర్యాప్తు చేస్తారు. ఎందుకంటే ఖచ్చితంగా విఐపీలు, అందులోనూ పొలిటికల్ విఐపీస్ అన్నప్పుడు రాజకీయ ప్రముఖులు కూర్చున్నటువంటి చోట అలా స్టేజ్ కూలి వాళ్ళకి ఏమైనా అయ్యుంటే కనుక ఖచ్చితంగా అధికారులకే చెడ్డ పేరు కదా, వాళ్ళకి వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకోవాలని చెప్పి అధికారులు ఎందుకు ఇలాంటి కుట్రలు ఏమైనా జరిగితే నిజంగా వాటికి సహకరిస్తారు? ఖచ్చితంగా ఇదేదైనా కుట్ర కోణంలో జరిగి దానికి అధికారులు సహకరిస్తే రేపొద్దున ఏమవుతుంది, విచారణలో వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత ఆ అధికారులపైన చర్యలు ఉంటాయి కదా, మరి వాళ్ళ మీద వాళ్ళు చర్యలు పడ్డానికి ఒప్పుకుంటారా, అంగీకరిస్తారా? అక్కడ జరిగింది ఏమిటి అంటే దాదాపు గడిచిన పది పదిహేను రోజులుగా కూడా ఎడతెరిపి లేని వర్షాలు ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ముంచెత్తుతా ఉన్నాయి. ఒకవైపున వరదలు, వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉన్నాయి. ఈ వర్షాల్లో కూడా Sirimanostavam అనేటువంటిది ఎప్పుడూ కూడా ఒక సంప్రదాయంగా జరుగుతూ వచ్చేది కాబట్టి దాన్ని వాయిదా వేసేటువంటి పరిస్థితులు ఉండవు కాబట్టి అధికారులు ఏర్పాట్లు అనేటువంటివి చేస్తూ వచ్చారు. అయితే ఆ వర్షాలు, ఆ వర్ష ప్రభావం వల్ల కొంత స్టేజ్ ఏర్పాటు చేయడం, అందులో ఎక్కడైనా కూడా కొంత లోటుపాటు జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు. అంతేగాక ఆ స్టేజ్ మీద కొంతమందికి అనుమతిస్తారు, స్టేజ్కి ఉన్నటువంటి కెపాసిటీని బట్టి ఇంతమంది మీరు స్టేజ్ మీదకి వెళ్ళండి అని చెప్పి అధికారులు అనుమతిస్తారు. కానీ ఈ పొలిటికల్కి సంబంధించినటువంటి లీడర్లు వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? మనం సహజంగానే చూసాం కదా, తిరుమలకి వెళ్ళేటప్పుడు రోజా గారు ఏం చేసేవాళ్ళు? వాస్తవానికైతే ఒక లెటర్ మీద తిరుపతికి ఎవరైనా కూడా రాజకీయ ప్రముఖులు సిఫార్సు లేఖలు ఇస్తే ఆ లేఖ మీద ఒక ఆరుగురికి మాత్రమే అనుమతి అనేటువంటిది ఉంటుంది. కానీ రోజా గారు ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు వంద మందిని మంద మందనేసుకుని తిరుమలకి ఎన్నిసార్లు దర్శనాలకు వెళ్ళిపోయారు. నెలలో రెండు సార్లు మూడు సార్లు అలాగే దర్శనాలకు వెళ్ళిపోయారు. ఇదేమిటి అని చెప్పి అడిగే వాళ్ళు ఉండరు. అడిగినా కూడా వీళ్ళు ఎదురు సమాధానం చెప్తారు తప్పితే వాళ్ళకి సరైనటువంటి జవాబు ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళంతా కూడా పొలిటికల్ బాసెస్ కదా. అలాగే ఈ రోజున బొత్స గారు కూడా ఆయన, ఆయన కుటుంబం, అలాగే ఆయన తమ్ముడు కుటుంబం, ఆయన మేనల్లుడు కుటుంబం, ఆయన అనుచరులు, మొత్తం మంది మాగదులంతా కలిపి ఓ వంద నూట యాభై మంది రెండు వందల మంది అక్కడ వేసే స్థలం ఎంత ఉంటుంది, చిన్న స్టేజ్ ఉంటుంది. ఆ చిన్న స్టేజ్ మీద గట్టిగా ఇరవై ముప్పై మంది పడతారు. అలా కాదని చెప్పి వంద రెండు వందల మంది ఆ స్టేజ్ ఎక్కి కూర్చుండిపోతే స్టేజ్ కుప్పకూలదా? ఎంత గట్టిగా ఏర్పాటు చేసినా కూడా దాని కెపాసిటీకి మించి, దాని స్థాయికి మించి దాని మీద భారం మోపుతా ఉంటే ఏదైనా కూడా ఎలా ఉంటుంది? అదేవిధంగా ఈ రోజున బొత్స గారు ఆయన మంది బాగతులంతా కూడా ఆ స్టేజ్ ఎక్కి కూర్చునేటప్పటికి వర్షాలతోటి కర్రలు సరిగ్గా ఉండి ఉండుంటాయి, లేకపోతే ఆ స్టేజ్ అనేటువంటిది సరిగ్గా ఏర్పాటు అయ్యి ఉంటుంది, అవ్వకపోయి ఉండొచ్చు. దాని మీద ఎంత కెపాసిటీ ఉంటుందో అంతవరకే ఉండాలి. కానీ దాని ఆ విచక్షణ కూడా వదిలేసి వంద రెండు వందల మంది ఎక్కేసేస్తే ఎలాగ నిలబడుతుంది? ఈ రోజున అది కృంగిపోయిందని చెప్పి నన్ను చంపాలని చెప్పి కుట్ర పన్నుతా ఉన్నారు. ఈ కుట్రలకు అధికారులంతా కూడా సహకరిస్తూ ఉన్నారు. దీనిపైన నేను గవర్నర్కి లేఖ రాస్తా, సిఎస్కి లేఖ రాస్తా. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఇది ఒక అలవాటుగా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డిని చంపాలని చూస్తున్నారు, అందుకే ఆయనకు భద్రత ఇవ్వట్లేదు. ఇది వైసీపీ నేతలు చేసుకునేటువంటి ప్రచారం. ఆయనేమో ఇదిగో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు తొమ్మిది వందల తొంభై మూడు మంది సెక్యూరిటీ ఉండేవాళ్ళు, ఇప్పుడు నేను మాజీ ముఖ్యమంత్రిని కాబట్టి అప్పుడు ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారో ఇప్పుడు కూడా నాకు అంతే సెక్యూరిటీ కావాలి అని చెప్పి గవర్నర్కి లేఖ రాస్తారు, కోర్టుకు పిటిషన్ వేస్తాడు. ఈ రోజున బొత్స గారు కూడా అదే తరహాలో నన్ను చంపాలని చూస్తూ ఉన్నారు, నేను ప్రతిపక్ష నేతను కాబట్టి నన్ను అడ్డు తొలగించేయాలని చెప్పేసి అని కుట్రలు పన్నుతా ఉన్నారు, దానికి అధికారులు కూడా సహకారాన్ని అందిస్తూ ఉన్నారు అని చెప్పి మొసలి కన్నీరు కార్చటం. ఇవన్నిటిపైన మళ్ళీ గవర్నర్ కంప్లైంట్ చేస్తా, సిఎస్కి కంప్లైంట్ చేస్తా, చిన్నపిల్లలు కనుక మా స్కూల్లో టీచర్కి చెప్తా, మా అమ్మకి చెప్తా, మా నాన్నకి చెప్తా అన్నట్టు ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంత చిల్లరగా ఎలా తయారవుతా ఉన్నారు. ఒక సీనియర్ నాయకుడు ఇంతకాలం కనీసం ఒక హుందాగా వ్యవహరిస్తారు రాజకీయాల్లో అని చెప్పి భావించాం, కానీ ఇంత చిల్లరగా ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తారా బొత్స గారు అని చెప్పి ఈ రోజున రాజకీయ పరిశీలకులు కూడా Botsa Satyanarayana పైన విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.